నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. మహాకుంభమేళా రికార్డు నమోదు చేసింది. ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక సమ్మేళనంగా రికార్డు నెలకొల్పింది. నలభై ఐదు రోజుల మహాకుంభమేళాకు దాదాపు నలభై కోట్ల మంది భక్తులు హాజరవుతారని యూపీ ప్రభుత్వం మొదట అంచనా వేసింది. ఐదు రోజుల కిందటే ఆ అంచనా దాటేసింది. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ఇంకా పదకొండు రోజులు గడువు ఉండగా అక్కడ పుణ్యస్నానాలు ఆచరించిన భక్తుల సంఖ్య యాభై కోట్లు దాటినట్లు ప్రకటించింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. మేడారం చిన్న జాతర ముగిసింది. చివరి రోజున వనదేవతల గద్దెల చెంత భక్తుల రద్దీ కొనసాగింది. తెలంగాణలోని వివిధ ప్రాంతాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. జంపన్న వాగులో స్నానాలు ఆచరించి కళ్యాణకట్ట వద్ద తల్లులకు తలనీలాలు సమర్పించారు. గద్దెల వద్దకు చేరుకొని సమ్మక్క సారలమ్మ గద్దెలను దర్శించుకున్నారు. సంప్రదాయ పద్ధతిలో మొక్కులు చెల్లించుకున్నారు. నాలుగు రోజుల పాటు కొనసాగిన ఈ మినీ జాతరలో ఐదు లక్షలకు పైగా భక్తులు పాల్గొన్నారు. మరోవైపు సమ్మక్క పుట్టిల్లు బయ్యక్కపేటలో చందా వంశీయుల ఆధ్వర్యంలో నాలుగు రోజులు జరిగిన జాతర ముగిసింది. వనదేవత సమ్మక్కను డోలు వాయిద్యాల నడుమ భక్తులు ఆనందోత్సాహాల మధ్య ఘనంగా వీడ్కోలు పలికారు. ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం ఐలాపూర్లో సమ్మక్క సారలమ్మ జాతర పరిసమాప్తమైంది. సర్వాయి గ్రామం నుంచి తెచ్చిన సారలమ్మ, దేవరగుట్ట నుంచి సమ్మక్క తల్లి ప్రతిరూపాలను గద్దెలపై ప్రతిష్ఠించారు. డోలు వాయిద్యాలు, శివసత్తుల పూనకాల నడుమ అడవి నుంచి కంకవనం తీసుకొచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గద్దెలపై సమ్మక్క సారలమ్మ దేవతలు కొలువుదీరిన నేపథ్యంలో వందలాదిగా తరలివచ్చిన భక్తులు వనదేవతలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్ శ్రీరామనగరంలో సమతా కుంభ్ రెండు వేల ఇరవై ఐదు అత్యంత వైభవంగా సాగుతోంది. శ్రీ రామానుజాచార్యుల నూట ఎనిమిది దివ్య దేశాల తృతీయ బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. బ్రహ్మోత్సవాల ఆరో రోజు కార్యక్రమంలో పద్దెనిమిది దివ్య దేశమూర్తులకు తిరుమంజన సేవలో శ్రీ త్రిదండి చినజీయర్ స్వామి స్వయంగా పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు జరుగుతున్న విశేష ఉత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆధ్యాత్మిక శోభను అద్దుతున్నాయి. సాయంత్రం జరిగిన నూట ఎనిమిది దివ్య దేశాధీశుల కళ్యాణ మహోత్సవం అందరినీ ఆకట్టుకుంది. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహించిన ప్రాకారోత్సవం కన్నుల పండుగగా జరిగింది. తొలుత అమ్మవారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం అమ్మవారి ఉత్సవమూర్తిని వెండి రథంలో కొలువుదీర్చి నిర్వహించిన ప్రాకారోత్సవం కనుల పండుగగా కొనసాగింది. అనంతరం మహిళా భక్తులు ఆలయంలో పారాయణ నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని ఏకశిలా ఆంజనేయ స్వామి ఆలయ ప్రథమ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. ఇరవై ఏడు అడుగుల స్వామివారి ఏకశిలా విగ్రహం వద్ద ఉదయం స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, హోమాలు, ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భారీ క్రేన్ సహాయంతో కుంభాభిషేకం నిర్వహించారు.
హాయ్ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత.
పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయం ప్రాంగణంలో అతిరుద్ర మహాయజ్ఞం కొనసాగుతోంది. చెన్నై వాసి శ్రీనివాస్ శర్మ నేతృత్వంలో నూట ఎనభై మంది ఋత్వికుల ఆధ్వర్యంలో ఈ మహాకృతువును నిర్వహిస్తున్నారు. రెండో రోజు కార్యక్రమంలో భాగంగా తొలుత ఉదయం ఆరు గంటలకు గణపతి పూజ నిర్వహించారు. అనంతరం కలశ స్థాపన, మహాన్యాస పారాయణం, ఏకాదల రుద్ర ఆవాహనం, షోడశ ఉపచార పూజ, కర్మార్చనం, అష్టావధాన సేవ నిర్వహించారు. సత్యసాయి భక్తులు వేలాదిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించారు. సత్యసాయి బాబా శతజయంతి వేడుకల్లో భాగంగా చేపట్టిన ఈ మహాకృతువు నిర్విఘ్నంగా కొనసాగుతోంది. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం స్తంభంపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి రథం వద్దకు తీసుకొచ్చారు. తదుపరి దివ్య రథంలో కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయం ఆడవీధుల్లో విహరిస్తూ స్వామివార్లు భక్తులను అనుగ్రహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు రథోత్సవాన్ని తిలకించి తన్మయులయ్యారు. గోవిందనామాన్ని జపిస్తూ పులకితులయ్యారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!
ప్రకాశం జిల్లా పొదిలిలో శ్రీ కోదండరామస్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల చివరి రోజు సందర్భంగా స్వామి అమ్మవార్లకు అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం హోమం నిర్వహించి మహాపూర్ణాహుతి సమర్పించారు. అనంతపురం జిల్లా గుత్తి మండలం చర్లపల్లిలో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరు జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సేవాలాల్కు విశేష పూజలు చేశారు. ఈ ఉత్సవాలకు హాజరైన హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతి స్వామీజీ డాక్టర్ గజల్ శ్రీనివాస్ బంజారా భాషలో రూపొందించిన శ్రీమద్ భగవద్గీత ఆడియో క్యాసెట్ను ఆవిష్కరించారు. అనంతరం డాక్టర్ గజల్ శ్రీనివాస్ హంపి పీఠాధిపతి విద్యారణ్య భారతి స్వామీజీకి పాదాభివందనం చేసి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తదితరులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వహించిన భోగ్ బండారో కార్యక్రమం కనుల పండుగగా కొనసాగింది. గిరిజనులు ఆడిపాడి ఆనంద తాండవం చేశారు.
తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారి స్వర్ణ విమాన గోపురానికి మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహించేందుకు ముహూర్తం ఖరారు చేశారు ఆలయ ప్రధాన అర్చకులు. మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమాలు ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి భాస్కర్ రావు తెలిపారు. నాలుగు రోజుల పాటు ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం, వివిధ రకాల పూజలు, అర్చనలు ఉంటాయి. చివరిగా ఇరవై మూడున శాంతి కళ్యాణం, ఋత్విక్ సన్మానం నిర్వహించి యజమాన ఆశీర్వాదంతో కార్యక్రమం ముగుస్తుందని తెలిపారు ఆలయ ఈవో.
శ్రీ లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్ట దేవస్థానం దివ్య విమాన గోపురానికి బంగారు తాపడం పనులు పూర్తయినాయి. దాన్ని పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు కుంభ సంప్రోక్షణ జరుగుద్ది. దీనిలో భాగంగా ఐదు రోజులు యజ్ఞయాగాదులు జరుగుతాయి. ఆ తర్వాత ఇరవై మూడో తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకి స్వామివారి దివ్య విమాన గోపురానికి సంప్రోక్షణ జరిపేసి స్వామివారికి అంకితమిస్తారు. దీనికి సంబంధించి మొత్తం అరవై ఐదు కేజీల ఎనభై నాలుగు గ్రాముల బంగారం ఉపయోగించాం. ఇది మొత్తం పదివేల ఏడు వందల యాభై మూడు స్క్వేర్ ఫీట్స్ గోపురం. ఈచ్ స్క్వేర్ ఫీట్కి ఆరు గ్రాములు ఉపయోగిస్తాం. ఇది యాభై ఏళ్ళు మన్నికతో ఉంటుంది. ఇది ఐదు ఐదు అంతస్తుల గోపురం. ఇది పంచతల గోపురం అంటారు. యాభై పాయింట్ ఐదు అడుగుల ఎత్తులో ఉంది. ఇది దేశంలోనే అతిపెద్ద గోపురం. ఇది ఒక ముప్పై తొమ్మిది కలశాలు, అంటే ఈ కమాన్ స్వామివారి రాజగోపురంకి ఇంకా రాగి కలశాలు ఉన్నాయి. వాటిని ఇంకా వివిధ గోపురాల మీద ఉన్న రాగి కలశాలను కూడా బంగారు తాపడం చేపిస్తున్నాం. వాటిని కూడా ఈ కార్యక్రమంలోనే పెడుతున్నాం.
తిరుమలలో ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ తిరుమల కార్యక్రమం జరగనుంది. ఈ విషయాన్ని తితిదే అదనపు కార్యనిర్వహణ అధికారి వెంకయ్య చౌదరి వెల్లడించారు. లడ్డూ కౌంటర్ల వద్ద ఉద్యోగులతో స్వచ్ఛ తిరుమల కార్యక్రమంపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన ఏడు నెలల కాలంలో తిరుమలలో పేరుకుపోయిన రెండు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను తొలగించామన్నారు.
తిరుమలలో కూడా ఎవ్రీ ప్రతి మంత్ మూడో శనివారాన్ని స్వచ్ఛ తిరుమలగా పరిగణించి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీకు ఇప్పటికే తెలుసు, తిరుమలలో స్వచ్ఛత కోసం అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇది నిరంతరంగా సాగే ప్రక్రియ. ఇక్కడ ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ దాదాపు దాదాపు పన్నెండు వందల మంది నిరంతరము కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇది ఎవ్రీడే స్వచ్ఛత అని చెప్పొచ్చు ఇక్కడ.
భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తుంది ప్రయాగరాజ్ మహాకుంభమేళా.
అందుకే కేంద్రం అక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నమామి గంగే పెవిలియన్ కుంభమేళా భక్తులను, పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. నమామి గంగే మిషన్ కింద స్థాపించిన ఈ పెవిలియన్ గంగానది పరిరక్షణ, పరిశుభ్రత, పునర్జీవనంపై అవగాహన పెంచడానికి ఏర్పాటైంది. మహాకుంభమేళాలో పుణ్య స్నానాలు ముగించుకున్న భక్తులు నమామి గంగే పెవిలియన్లోకి అడుగుపెట్టిందే తడువుగా ఒక టన్నెల్లోకి దారి తీసుకెళ్తుంది. జీవ వైవిధ్యం, పర్యావరణ వ్యవస్థ, పక్షులు ఇలా బహుముఖంగా గంగానది నిర్వహిస్తున్న పాత్రను తెలియజేస్తుంది. ఈ పెవిలియన్ గంగానది పరిరక్షణ విషయంలో ఒక పెద్ద సమాచార కేంద్రంగా నిలుస్తోంది. గంగా డాల్ఫిన్, తాబేళ్లు, మొసళ్ళు మరియు చేపలు వంటి గంగా జాతుల ప్రతిరూపాలు ఇందులో ఉన్నాయి. నేషనల్ బుక్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన ఒక ప్రత్యేక రీడింగ్ కార్నర్, అంతరించిపోతున్న జాతుల సంరక్షణ, వ్యర్థాల నిర్వహణ పద్ధతులు ఇలా ఒక్కటేమిటి, జలంతోనే జీవనమన్న ఒక పెద్ద సందేశాన్ని మహాకుంభమేళా భక్తుల ముందుంచుతోంది. నమామి గంగే పెవిలియన్.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
భూతాధీశ్వర రూప ప్రియ శివ వేద.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.